Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఎలక్షన్ కమిషనర్ గారు రుణమాఫీకి సంబంధించిన కొన్ని మెరుగైన అంశాలను అయితే తెలిపారు. అంతేకాకుండా ఎలక్షన్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కొన్ని అప్డేట్స్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. పట్టా పాస్బుక్ సంబంధించిన రుణాన్ని మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన రుణంపై కొన్ని కీలక నిర్ణయాలను అయితే తీసుకున్నారు. వీడియోలకు వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎందుకంటే ఏ ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ నిధులు మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన నిధులు అనేటివి ప్రతి రైతు ఖాతాలో నేరుగా జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా ఆమోదించడం అయితే జరిగింది. ఈ కేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకమైన సమాచారాలు అయితే వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా ఈ కేవైసీ ఈ క్రాప్ చేయించుకోవడంతో పాటు వారు సకాలంలో తీసుకున్న బ్యాంక్ రుణం అంటే పట్టా పాస్బుక్ కానీ లేదా గోల్డ్ లోన్ సంబంధించిన రుణం కానీ తీసుకున్న ప్రతి ఒక్కరూ సకాలంలో వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి మళ్ళీ తిరిగి వడ్డీని కూడా వారి బ్యాంక్ ఖాతాల్లోకి నమోదు చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకువస్తున్నారని మన ఏపీ గవర్నమెంట్ ఎలక్షన్ కమిషనర్ గారు ఇప్పుడు ప్రత్యేకంగా ఆమోదించారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా వెంటనే మీ మొబైల్కి అందాలంటే.